వేములవాడ రూరల్ మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలో కేటీఆర్ గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా పదో తరగతి పరీక్షలకు హాజరు కాబోయే విద్యార్థులకు వేములవాడ బీఆర్ఎస్ పార్టీ రూరల్ మండల అధ్యక్షులు గోస్కుల రవి ఆధ్వర్యంలో ప్యాడ్స్, పెన్నులు చిరుకానుకగా పదో తరగతి విద్యార్థులకు అందజేశారు. గిఫ్ట్ ఏ స్మైల్ పేరుతో గత సంవత్సరం మాదిరిగానే ఈ ఏడాది కూడా విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా పదో తరగతి విద్యార్థులు, ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పదో తరగతి పరీక్షలో ఉత్తమ ఫలితాలు సాధించాలని పరీక్ష రాయబోతున్న పదో తరగతి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల దేవరాజం, ఏఎంసీ మాజీ చైర్మన్ గడ్డం హనుమాడ్లు, మాజీ సర్పంచ్ ఏషా తిరుపతి, కటకం మల్లేశం, పెండ్యాల తిరుపతి, జంకి శ్రీనివాసరెడ్డి, కటకం చంద్రయ్య, తిరుపతి సుమన్, వెల్మ బాలరెడ్డి, మొగిలి దేవరాజం, లక్కే మధు, మంద శ్రీనివాస్, కొండరెడ్డి మోహన్, యూత్ లీడర్స్ పాసుల అంజీ, తలారి రవి, వంగ పరశురాం, తుపాకుల నరేష్, నేదురి సంతోష్, మందా వేణు, గుడిసె సుదర్శన్, రత్నాకర్ రెడ్డి, దేవరాజు తదితరులు ఉన్నారు.
కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరు కూడా మీ శక్తి వంచన లేకుండా కృషి చేసి పదవ తరగతిలో కావచ్చు, తర్వాత జీవితంలో ఉన్నత విద్యార్హతలు చదివినప్పుడు ఇంటర్మీడియట్లో కావచ్చు, తర్వాత విద్య విద్యలో మంచి మార్కులతో కష్టపడి చ- చదివి జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలని, ఆర్థిక పరిస్థితి అనేటువంటిది నేటి ఆ, విద్యకు ఆటంకం కాదు.
ఎందుకంటే ప్రైవేటు స్కూళ్ళల్లో డిగ్రీ, ఇంటర్మీడియట్ వాళ్ళే విద్య బోధిస్తారు. అదే గవర్నమెంట్ స్కూళ్ళల్లో బీఈడీలు చేసి పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా ఇక్కడ టీచర్లుగా పనిచేస్తారు. ఇంజనీర్లు కానీ దృఢ సంకల్పంతో చదివి ముందుకొస్తారు. మీరు కూడా బాగా చదివి మన గ్రామానికి, మండలానికి, మన జిల్లాకు పేరు తేవాలని, మీరు మున్ముందు మంచి భవిష్యత్తును ఎంచుకొని బంగారు బాటలు వేసుకోవాలని. అలాగే మీరు టెన్త్ అయిపోగానే మీకు కొంత ఫ్రీడమ్ వచ్చినట్టు అవుతుంది. ఫోన్లు తీసుకోవద్దు ఎట్టి పరిస్థితిలో. ఇంటర్మీడియట్ బాగా చదివి ఇంజనీర్ కావాలనుకున్న వాళ్ళు ఇంజనీర్లు, టీచర్లు కావాలనుకున్న వాళ్ళు టీచర్లు, డాక్టర్లకు బాగా చదవండి. మీకు విద్యాపరంగా మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము ముందుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అలాగే మా మిత్ర బృందానికి ప్రతి ఒక్కరికి పేరు పైన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మండల్ హనుమాజ్పేట హై స్కూల్కు ఇచ్చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు ముందుగా శుభాకాంక్షలు, కంగ్రాలేషన్. మంచిగా చదివి ర్యాంకులు సాధించుకోవాలని కోరుతున్నాం. మేము కూడా చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివినాం. ఆ కాలంలో కూడా మేము ఎక్కడికో పోయి కరీంనగర్ అటు పోయి డిగ్రీ దాకా చదివినాం. కాకుంటే గ్రామీణ స్థాయి నుంచి వచ్చిన విద్యార్థులలోనే ప్రతిభ ఎక్కువ ఉంటుంది. మీకు కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ రాబోయే రోజులలో మీరు ఇంజనీరింగ్లో కానీ మెడికల్లో కానీ కావాలి చూస్తూ టీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము మీకు ఎలాంటి ఆర్థిక సాయం కూడా ఇంతకుముందు ఎంబీబీఎస్ సీట్ సంపాదించిన అమ్మాయికి నలుగురిపల్లిలో వచ్చినట్టు సీట్ వచ్చింది. ఆమెకు డబ్బులు లేకుంటే పార్టీ తరఫున కూడా వేసినాం. మేము ఎల్లప్పుడూ పేద విద్యార్థుల వెంబడి, గ్రామీణ స్థాయి విద్యార్థుల వరకు మేము ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
వీరికి ఫేర్వెల్ పార్టీ చేయడం జరుగుతుంది స్కూల్ తరఫున. ఈరోజు మేము హనుమాజిపేటకు మా భూస్కర్ రవి గారు, మరి అలాగనే సెస్ డైరెక్టరు హనుమాన్ గారు, మరి మా అంజిబాబు, శ్రీనివాసు ఈ స్కూల్ లోపల స్మైలే గిఫ్ట్గా ప్యాడ్స్, రెండు పెన్నులు ఇవ్వడం జరుగుతుంది. మరి మీరు మును ముందు రేపు ఎగ్జామ్ రాయే పోతురు కాబట్టి తప్పనిసరిగా మన స్కూల్ నుంచి ఈసారి జీవి తీసేసారట, ఇది మార్క్స్ పెట్టారు కాబట్టి దాదాపుగా అందరూ ఫస్ట్ క్లాస్ మార్క్స్ తీసుకొచ్చుకోవాలి, ఐదు వందలకు తగ్గకుండా తీసుకొచ్చుకోవాలని చెప్పి మీ అందరినీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మంచి మన స్కూల్ నుంచి మంచి పేరు తీసుకురావాలి. మీరు చూస్తున్నారు మొన్న హనుమాజిపేట స్కూల్ లోపల డెబ్బై సంవత్సరాల వజ్రోత్సవాలు చేసుకున్నాము. బ్రహ్మాండంగా వందకు వంద శాతం సక్సెస్ అయినాము. మరి మీ అందరి అలాగనే మీరు కూడా మనం ఎట్లా చేసుకున్నామో మీరు కూడా చేసుకోవాలి. మంచి ఇక వచ్చే సంవత్సరం ఇరవై ఐదు అంటే ఇంకొక వంద సంవత్సరాల కూడా మీరు కూడా ఉంటారు. అప్పటికి మేము వెళ్ళిపోతాం, అప్పటికి మా టికెట్ వస్తుంది. మీరు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ all the best of luck. మంచి ఎగ్జామ్ రాసి వందకు వంద శాతం రిజల్ట్ రావాలి. మన స్కూల్ లోపల మంచి రూరల్ మండల లోపలనే ఇంత మంచి స్కూల్ నేను దాదాపు ఒక ఏడెనిమిది స్కూల్ తిరిగి వచ్చాను. ఇంత మంచిగా ఎక్కడ కూడా లేదు. ఏ స్కూల్లో కానీ పదిహేను, పదహారు, పది ఇంతే స్ట్రెంత్ ఉన్నది తప్ప కానీ మనదే పెద్ద హై స్కూల్ స్ట్రెంత్. మీరు అందరూ మంచి గ్రామానికి, మీ తల్లిదండ్రులకు, మరి అలాగనే మన బోధించే టీచర్స్ కు మంచి పేరు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ మీ.